నమస్కారం, welcome to one zero eight News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. దసరాకు ఆరు వేల మూడు వందల నాలుగు ప్రత్యేక బస్సులు, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు, వీసీ సజ్జనార్. నేడు గరుడోత్సవం, మూడు లక్షల మంది హాజరయ్యే ఛాన్స్. AICC ఆఫీస్ వద్ద జిలేబీలు పంచుతూ కాంగ్రెస్ సంబరాలు. నాగార్జునకు మద్దతిచ్చే అందరిపై కేసులు వేస్తాం, సురేఖ లాయర్ ఫైర్. వేలానికి ముందు ఐపీఎల్ కొత్త రిటెన్షన్ నిబంధనలు, క్యాప్డ్ ప్లేయర్లకు షాక్. సద్దుల బతుకమ్మ, దసరా పండుగలకు ప్రయాణికులను క్షేమంగా సొంతూళ్లకు చేర్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల నాలుగు ప్రత్యేక బస్సులను నడుపుతున్నట్టు టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్ తెలిపారు. ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు చెప్పారు. ఈ నెల తొమ్మిది నుంచి పన్నెండు వరకు అధిక రద్దీ ఉండే అవకాశం ఉండటంతో ప్రత్యేక బస్సులను అందుబాటులో ఉంచుతున్నట్లు తెలిపారు. పూర్తి సమాచారం కోసం zero four zero six nine double four double zero double zero zero four zero two three four five double zero double త్రీను సంప్రదించాలని సూచించారు. తిరుమల శ్రీనివాసుని నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రధాన ఘట్టమైన గరుడోత్సవం ఈరోజు సాయంత్రం ఆరున్నర నుంచి రాత్రి పదకొండు వరకు జరగనుంది. ఈ గరుడ వాహన సేవను తిలకించేందుకు మూడు లక్షల మంది భక్తులు హాజరవుతారని టీటీడీ అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఐదు వేల మంది పోలీసు బలగాలతో ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టినట్లు అధికారులు తెలిపారు. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో ఫలితాలు తమకు అనుకూలంగా ఉండటంతో కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాలు జరుపుకుంటున్నారు. ఢిల్లీలోని AICC ఆఫీస్ వద్ద లడ్డూలు, జిలేబీలు పంచుకుంటున్నారు. ఆనందంతో ఒకరికొకరు తినిపించుకుంటున్నారు. బాణాసంచాను సిద్ధం చేస్తున్నారు. ఎర్లీ ట్రెండ్స్లో హర్యానాలో కాంగ్రెస్ మ్యాజిక్ ఫిగర్ వైపు పయనిస్తోంది. జేకేలోనూ కాస్త ఆధిక్యం కనబరుస్తోంది. ఈ రెండిట్లోనూ మ్యాజిక్ ఫిగర్ నలభై ఆరు కావడం గమనార్హం. అక్కినేని ఫ్యామిలీపై మంత్రి సురేఖ చేసిన వ్యాఖ్యల్లో తప్పేముందని ఆమె లాయర్ ప్రశ్నించారు. నాగార్జున పరువు నష్టం దావా ఎందుకు వేశారో అర్థం కావడం లేదన్నారు. సమంత విడాకులకు కేటీఆర్ కారణం, వెళ్లి మాట్లాడాలని నాగార్జునకు సురేఖ చెప్పారు అని లాయర్ అన్నారు. ఈ విషయంలో సురేఖ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవడంతో విషయం సద్దు మణిగిందని, అయినా విషయాన్ని పెద్దది చేస్తున్న నాగార్జునపై కేసులు పెడతామన్నారు. I P L two thousand twenty five mega వేలానికి ముందు రిటెన్షన్ నిబంధనలను ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ ఇటీవల ప్రకటించింది. దీని ప్రకారం ప్రస్తుతం ఉన్న జట్టు నుంచి ఆరుగురు ఆటగాళ్లను రిటైన్ ద్వారా లేదంటే రైట్ టు మ్యాచ్ కార్డు ద్వారా రిటైన్ చేసుకోవచ్చు. జట్లు తమ ఆటగాళ్లను విడుదల చేసుకోవచ్చు. వేలంలో ఆర్టీఎం కార్డులను ఉపయోగించుకోవచ్చని దీని అర్థం. అయితే ఇందుకు కొన్ని షరతులున్నాయి. ఈ రిటైన్ గరిష్టంగా ఐదుగురు క్యాప్డ్ ప్లేయర్లు, గరిష్టంగా ఇద్దరు అన్క్యాప్డ్ ప్లేయర్లకు మాత్రమే పరిమితం. అయితే ఇందులో మరో ట్విస్ట్ కూడా ఉంది. పునరుద్ధరించు చేసిన క్యాప్డ్ ఇండియన్ ఆటగాడు గత ఐదేళ్లుగా అంతర్జాతీయ క్రికెట్లో ఆడకపోయినా, బీసీసీఐతో సెంట్రల్ కాంట్రాక్ట్ కలిగి ఉండకపోయినా అతడిని అన్క్యాప్డ్గా పరిగణించేందుకు ఈ కొత్త నిబంధన అనుమతిస్తుంది. దీనివల్ల జట్లో ప్రయోజనం పొందే అవకాశం ఉంది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.